Mahabubabad జిల్లాలో రాష్ట్ర finance commission member Malothu Nehru Nayak I News calendar ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రజలకు, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. inews నిష్పక్షపాతంగా ప్రజలకు వార్తలను అందిస్తుందన్నారు నెహ్రూ నాయక్.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కూడా అన్ని విధాలా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి రేపు ఇరువారి నుంచి కూడా రైతు భరోసా, మరి పేదవాళ్లకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, మరి అనేక విధాలుగా ఇచ్చినటువంటి హామీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకెళ్తా ఉన్నది. అలాగే ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఆలోచన చేసే పార్టీగా ఈరోజు ప్రజాప్రభుత్వంగా.